రైతు గారి కథ. ఒక గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. చిన్న పొలంతో జీవనం సాగిస్తూ, రోజూ తెల్లవారు జాము లేవి పొలం పనులకెళ్లేవాడు. అతనికి వ్యవసాయం మీద చాలా ప్రేమ. వానకాలం, ఎండాకాలం అన్నీ తట్టుకొని కష్టపడేవాడు. రోజూ ఉదయం పూట ఉదయాన్నే లేచి పొలానికి వెళ్లడం, మట్టిలో తన చేతులను మునిగించి పని చేయడం అతనికి అలవాటే. ఈ ఏడాది వర్షాలు లేక పంటలు మట్టికరిపాయి. పొలాన్ని నమ్ముకుని బతికే రామయ్యకి ఇది పెద్ద దెబ్బ. పొలం మధ్య నిలబడి చెంత చెంతా ఎండిన మొక్కల్ని తడిమి చూస్తూ, దేవుడా, నీ కరుణా చూపు మాత్రం కావాలి అని మనసులో నిశ్శబ్ద ప్రార్థన చేసేవాడు. వాడిపోయిన మట్టి చేతిలోకి తీసుకుని, అది జీవం కోల్పోయిందని అర్థమయ్యేంతగా మునిగిపోయే వేదనలో ఉండేవాడు. అలా ఒక రోజు సాయంత్రం, రోజంతా కష్టపడి ఇంటికి తిరిగొచ్చాడు. అతని ముఖంలో అలసట కన్నా బాధ ఎక్కువగా కనిపించేది. ఇంట్లో భార్య లక్ష్మి తలవంచి మూలలో కూర్చుంది. పిల్లలు పుస్తకాలు పట్టుకుని నిశ్శబ్దంగా ఉన్నారు. రామయ్య మంచంపై కూర్చుని తన భార్యతో అడిగాడు, లక్ష్మి, మళ్లీ 2 రోజులయ్యింది. కొంచెం మోస్తరు వర్షం కూడా లేదు. ఈ పంట బతకడం కష్టం అనిపిస్తోంది. లక్ష్మి మౌనంగా అతని పక్కనే కూర్చుని చెప్పింది, నీ చేతుల్లో ఉన్నది కాదు కదా. దేవుడు చూడాలి. అంతలో పెద్ద కుమారుడు చిన్నగా అడిగాడు, నాన్నా, మనం స్కూల్ ఫీజులు చెల్లించగలమా ఈసారి? రామయ్య నిమిషం స్తబ్దంగా ఉన్నాడు. ఆ ప్రశ్న కంటే తన మీద బాధలు గుర్తుచేసే వేదన మరొకటి లేదు. కాని వెంటనే నవ్వుతూ అన్నాడు, చెల్లిస్తాం తమ్ముడు. మనం కష్టపడితే దేవుడే దారి చూపిస్తాడు. ఆ రాత్రి, ఇంటి ముందు వీధిబత్తీ వెలుతురులో రామయ్య తన మొక్కలు చూస్తూ నిలబడ్డాడు. చీకటిలోనూ అతని కన్నుల్లో ఆలోచనల వెలుగు మెరుస్తోంది. పక్కనే భార్య నిలబడింది. అతడు చెప్పాడు, ఇంకా నమ్మకం ఉంది లక్ష్మీ. మట్టికి జీవం తిరిగే రోజు వస్తుంది. బాధ, ధైర్యం అన్నీ కలిసిపోయి ఓ రైతు మనసు ఎలా ఉంటుందో చూపించాయి. ఈ కథ రైతుల జీవితాన్ని, వారి బాధను, కుటుంబానికి గల బంధాన్ని మరియు ఆశను తెలుగులో హృదయంగా చూపుతుంది.